విజయం నిన్ను నీకు పరిచయం చేస్తుంది, కానీ అదే ఓటమి ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. Same to same BRS party ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తుంది. ఇప్పుడు గెలుపులో అంతా తామే అన్నట్టు వ్యవహరించిన నేతలు ఒక్క ఓటమితో ఆ పార్టీతో అంటీ ముట్టనట్టు ఉంటున్నారు. ముఖ్యంగా కార్ పార్టీకి కీలకమైన ఆ జిల్లాలో ఆ ముగ్గురి నాయకుల తీరు చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఏమా జిల్లా, ఎవరా లీడర్స్?
కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ సైలెన్స్, పార్టీకి దూరంగా ఆ ముగ్గురు. అప్పుడు దూకుడు, ఇప్పుడు వెనకడుగు. నియోజకవర్గాల్లో కనిపించని మాజీలు. కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ ఖిల్లా అన్నట్టుగా ఉండేది గతంలో రాజకీయం. ఉద్యమ సమయంలో ఆ ఊపు వేరే, ఆ జోరు వేరే. కానీ ఇప్పుడు పరిస్థితి తలకిందులైంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 10 ఏళ్ల అధికారం తర్వాత ఒక్కసారిగా ఎదురైన ఓటమి గులాబీ పార్టీని, క్యాడర్ని గాఢాంధకారంలోకి నెట్టేసింది. పూలమ్మిన చోట కట్టెలమ్మలేక చాలా మంది నేతలు గోడ దూకేస్తున్నారు. మరికొందరు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అయినా సరే ఉన్నంతలో పలువురు నేతలు అధికార కాంగ్రెస్ పై విమర్శల దాడి చేస్తూ ప్రతిపక్ష పాత్ర పోషించే ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు జిల్లా బీఆర్ఎస్ ను అన్ని తామై నడిపించి ఎక్కడ లేని హడావిడి చేసిన ఆ ముగ్గురు నేతలు మాత్రం ఇప్పుడు పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు. హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు పూర్తిగా డీయాక్టివేట్ అయిపోయినట్టు జిల్లా రాజకీయాల్లో చర్చ నడుస్తోంది. దాదాపుగా వీళ్లు పార్టీ కార్యక్రమాలకు దూరం జరగడం అనుమానాలకు తావిస్తోంది. మంథని నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన పుట్టా మధు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. తన ప్రత్యర్థి దుద్దిళ్ల శ్రీధర్బాబుపై ఒంటికాలుపై లేచే ఆయన ఇప్పుడు నోరు మెదపడం లేదు, కనీసం విమర్శ కూడా చేయడం లేదు. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లోనూ పాల్గొనడం లేదు పుట్టా మధు. ఆ మధ్య కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన కోసం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వచ్చిన సమయంలోనూ ఈయన జాడ అక్కడ కనిపించలేదు. ఎంతో దూకుడుగా ఉండే పుట్టా మధు ఇలా మౌనం వహించడం పార్టీ శ్రేణులను తీవ్రంగా కలవరపెడుతోంది. హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు సైతం బీఆర్ఎస్ కు దూరం మెయింటైన్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడమే కాదు, సొంత నియోజకవర్గం హుస్నాబాద్ వైపు కనీసం చూడడం లేదట. దీంతో అక్కడి గులాబీ కేడర్ నడిపించే నాయకుడు లేక ఢీలా పడ్డట్టు సమాచారం. పార్టీ కార్యక్రమాల్లో, సమావేశాల్లో పాల్గొనకపోయినా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జిల్లాకు వచ్చినప్పుడైనా ఆయన కనిపిస్తాడనుకున్న కేడర్కు నిరాశ ఎదురైంది. కనీసం అధికార పార్టీకి కౌంటర్లు ఇచ్చే పరిస్థితుల్లో కూడా సతీష్ లేరా అంటూ సొంత కేడరే ప్రశ్నిస్తోందట. జిల్లాలో మరో కీలక నేత పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వ్యవహారం కూడా చర్చనీయాంశంగానే ఉంది. పార్టీకి దూరంగా ఉండడం అటుంచి కనీసం కార్యకర్తలతోనూ ఆయన టచ్లో లేరట.
ఉమ్మడి జిల్లాకు వచ్చిన కేటీఆర్ పెద్దపల్లి మీదుగా వెళ్లినా కనీసం ఆ మాజీ పేరిట ఒక్క స్వాగత తోరణం కూడా కనిపించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. తన ఇలాఖాకు వచ్చిన కేటీఆర్ను కలిసేందుకు కూడా మనోహర్ రెడ్డి ఆసక్తి చూపలేదు. అటు అధికార పార్టీపై కూడా ఒక్క విమర్శ చేయని మనోహర్ రెడ్డి తీరుతో పార్టీ శ్రేణులు ఢీలా పడిపోతున్నాయట. అధికార పార్టీని ఇక చీల్చి చెండాడాలని అధినేత పిలుపునిచ్చిన ఈ కీలక నేతలు కిక్కురుమనకుండా ఉండడంతో సెకండ్ గ్రేడ్ లీడర్లు క్షేత్రస్థాయి కార్యకర్తలకు ఏం చేయాలో పాలుపోవడం లేదట. మరి ఇప్పటికైనా ఈ ముగ్గురు నేతలు యాక్టివ్ అవుతారా, మౌనాన్ని కొనసాగిస్తారా చూడాలి.